విభిన్న సవాళ్ళను ఎదుర్కొంటూ ఇలా అవతరించింది ఆ కాలాతీత జాతీయ చైతన్యానికి ఈ కాలపు ప్రతిరూపమే ఈ సంఘ ఇటువంటి సంఘ నేడు వేడుకలలో భాగస్వాములం కావడం మన తరం స్వయం సేవకుల అదృష్టం దేశానికి ప్రజలకు సేవ దిశగా ప్రతినభూని అంకిత భావంతో ముందుకు సాగుతున్న అసంఖ్యాక స్వయం సేవకులకు ఈ చారిత్రక సందర్భంలో నా శుభాకాంక్ష ఎప్పుడు చిరునవ్వు నవ్వుతూ ధర్మమే సర్వం అన్నాడు ధర్మ తతో జయహర్మం ఉన్న తోట విజయం అన్నాడు అలానే సాధించాడు అట్లాగే డాక్టర్ హెటిగేమర్జీ ఈ ప్రజలందరిలో చైతన్యం రావాలి దేశభక్తి ధర్మనిష్ట సమాజ చిత్త సేవా తత్పరత పట్టుదల జట్టు భావన సమయ పాలన కలిగిన వాళ్ళు ఈ దేశమంతా నిర్మాణం కావాలి ఎందుకు చాలా దేశాల్లో ఉన్నారు అట్లా ధార్మిక ఆత్మ్యాత్మిక ఉంది గుడికి పోతాడు కొడతాడు లేపలేసుకొని వస్తాడు వీడికి వచ్చి లంచం తీసుకుంటాడు వీడికి వచ్చి నా కులం పెద్ద నీ కులం చిన్న నన్ను ముట్టకు నామాల కాకి రే మా ఇంట్లో ఇలా అవుతున్నావు ఇది రోగం పోయేదేమో రాముడి దగ్గర దండ పెట్టి వస్తాడు ఎవరే రాముడు అడవిలో ఉన్నటువంటి ముస్లివిడ శబరి మాత యొక్క ఎంగిలి పళ్ళు ఎందుకు తిన్నాడు పడవ దాటించినటువంటి పోయేవాడు ఊహుణ్ణి కౌగలించుకొని